అట్టహాసంగా వేమూరులో తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు ఎమ్మెల్యే ఆనందబాబు ఆధ్వర్యంలో వేమూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఎన్టీఆర్ పురవేదిక వద్ద ఎమ్మెల్యే అధ్యక్షతన మినీ మహానాడు నిర్వహించారు. తొలుత పార్టీ కార్యాలయం వద్ద నుండి ర్యాలీగా వేదిక వద్దకు వచ్చారు. ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం సభను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ex MLA Mummaneni Venkata Subbaiah, Vijayababu, Tunuguntla Saibaba, G Purnakumari తదితరులు పాల్గొన్నారు.
ఇలా లోకేష్ గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నాం. ఇలా మీకు అర్థం కాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఎన్నికల ముందు చేసుకున్నటువంటి వ్యవస్థ, ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ, బూతులు కానీ, క్లస్టర్లు కానీ, యూనిట్లు కానీ ఇవన్నీ కూడా ఎన్నికల ముందు ఏర్పాటు చేశాం. కుటుంబ సాధికార సారథులను అంతకుముందే ఏర్పాటు చేశాం. వాటిలో కొన్ని ఒడిదుడుకులు ఉన్నా ఖచ్చితంగా ఆ వ్యవస్థ అనేది ఎన్నికలు కూడా పనిచేస్తుంది అనేది యథార్థం. ఈ రోజున ఆ వ్యవస్థలన్నీ మళ్ళా మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. పటిష్టంగా ఆ వ్యవస్థను తయారు చేసుకోవాలి, అదే వ్యవస్థలో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీగా మరి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ఇవాళ అధికారం ఇచ్చినటువంటి ప్రజల నమ్మకాన్ని వమ్ము కాకుండా పరిపాలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీరు 2014 నుంచి 19 దాకా మనం ఈ నియోజకవర్గంలో ఏ విధమైన అభివృద్ధి చేశామో మీకు తెలుసు. అధికారం ఉంటే ఏ విధంగా ఉంటుంది కార్యకర్తల బలం కానీ నాయకుల బలం కానీ, అధికారం లేనప్పుడు ఎన్ని కష్టాలు పడుతున్నాం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. అధికారం అనేది రాజకీయాలకు శాశ్వతంగా ఉండడానికి మనం ప్రయత్నం చేసుకోవాలి. ఎప్పుడు కూడా చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినాయని చెప్పి గబాలన తోమలాడి మాట్లాడటం లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తే మాత్రం ఖచ్చితంగా వ్యక్తులుగా నష్టపోతారు తప్ప వ్యవస్థ ఎప్పుడూ నష్టపోదనేది మీరు అధికారంలో ఉన్నాం. 19 నుంచి 24 దాకా లేము. మళ్ళా ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఇలా అధికారంలో ఉంది. పార్టీ ఆవిర్భవించినాక ఎప్పుడూ లేనటువంటి గొప్ప విజయాల్ని గత సంవత్సరం ప్రజలు మనకు అందించారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి కొత్త కాదు. ఆయన నాయకుడిగా ఆయన విధానాలు కొత్త కాదు. మరి ఓడించారు, గెలిపించారు. ఒక్క ఛాన్స్ అని చెప్పి అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తిని అసలు వీడు ప్రజా జీవితానికే పనికిరాడని చెప్పి బ్రహ్మాండమైన తీర్పిచ్చారు ప్రజలు. చంద్రబాబు నాయుడు గారే కావాలని.
ఓకే, లేదు ఇలా పదవులు రావచ్చు రాకపోవచ్చు, పదవి ఉన్నా లేకపోయినా మన పని మనం చేయాలి, కష్టపడాలి. ఇబ్బందులు రావచ్చు, వాటిని ఎదురొడ్డి నిలబడాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అస్తవ్యస్తమైంది గత పాలకుల చేతిలో. మొత్తం కూడా వ్యవస్థలన్నీ నాశనం అయిపోయినాయి. రాజ్యాంగ సంక్షోభం అనేక సార్లు ఏర్పడింది. రాజ్యాంగాన్ని తొంగలో తొక్కారు. వాటన్నిటినీ ఇవాళ సరి చేసుకుంటా మళ్ళా పోవాలి ముందుకి. రాజధాని నిర్మాణం కానీ, పోలవరం నిర్మాణం కానీ, ఆ రోజున జరిగినటువంటి పారిశ్రామిక అభివృద్ధి కానీ మొత్తం కుంటుపడిపోయింది. ఇప్పుడు కంప్లీట్ మొత్తం మొదటి నుంచి ఎత్తుకునే పరిస్థితి. అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఇచ్చిన హామీలు, ప్రజలకు ఇచ్చిన హామీలు, సూపర్ 6 పథకాలు కానీ ఇంకా అనేక హామీలు, మనం ఇచ్చిన హామీ ప్రతి ఒక్కరు కూడా అమలు చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దాంతోపాటు మళ్ళా వెనుకబడిపోయినటువంటి అభివృద్ధిని ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రజలు నమ్మింది కూడా అదే. చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సంక్షేమాన్ని ఇస్తాడు, అభివృద్ధి చేస్తాడు, భవిష్యత్ తరాల గురించి ఆలోచన చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి అసలు ఏమీ లేదు వాడు. కానీ ఆ రోజు ప్రజలు విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, బాలారిష్టాలు ఎదుర్కొంటున్నటువంటి రాష్ట్రం, ఆ రోజు రాష్ట్రాలు సింపతితో ఓటేసి అతని చేతికి అధికారం ఇస్తే ఇప్పటికే ఏ అధికారం లేకుండానే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా 1,00,000 కోట్లు దోచేశాడనేది ప్రజలు నమ్మారు. 43,000 కోట్లు సిబిఐ ప్రాథమిక సాక్ష్యాధారాలు చూపించి 16 నెలలు జైల్లో కూడా పెట్టింది. ఇదంతా విశ్వసించి ఎంత సింపతి ఉన్నా కూడా విడిపోయిన రాష్ట్రాన్ని అతని చేతిలో పెట్టకూడదని విజ్ఞతతో ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున ఎన్నుకున్నారు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా ప్రజల కోసం వినియోగించాడు. రాష్ట్రంలో ఏమి లేని రాష్ట్రం, అనేక ఒడిదుడుకులు, ఇబ్బందులు ఉన్నాయి, రాజధాని లేదు, ముఖ్యమంత్రి కూర్చోవడానికి కుర్చీ కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో అధికారం ప్రజలు ఇస్తే బ్రహ్మాండమైనటువంటి పరిపాలన, సంక్షేమంగానే అభివృద్ధి కానీ.
చేసి చూపించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితిలో మళ్ళా ప్రజలు ఒక విలక్షణమైన తీర్పిచ్చి ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్ అని చెప్పి మళ్ళా ప్రజల్లో తిరిగితే జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇస్తే ఏ పరిస్థితులు వచ్చినాయి అనేది ప్రజలందరూ చూశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానన్నారు. తెలుగుదేశం పార్టీ మరి కార్యకర్తల బలం భారతదేశంలో ఏ పార్టీకి లేదని చెప్పడం అతిశయోక్తి కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక కుటుంబం ఎన్నో ఒడిదుడుకులు వస్తుంటాయి, పోతుంటాయి. ఏదేమైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, పార్టీ అవసరాలు వచ్చినప్పుడు పార్టీ కోసం నిలబడటంలో, త్యాగాలు చేయడంలో తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలకు మించిన వాళ్ళు ఈ దేశంలోనే ఏ రాజకీయ పార్టీకి లేరు. అది మన అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించాడు. 95 వరకు 12 సంవత్సరాలు ఆయన నాయకత్వం. 43 ఏళ్ల 31 సంవత్సరాల నుంచి అప్రతిహతంగా ఈ పార్టీ వెలుగుతూ ఉందంటే చంద్రబాబు నాయుడు గారి దీక్ష, దక్షతలు, పట్టుదల దీనికి ప్రధాన కారణం అనేది మీరు గుర్తుంచుకోవాలి. ఆయన ముందు చూపు, రాష్ట్రం కోసం ఏ విధంగా ముందు చూపుతో ఆలోచన చేస్తాడో పార్టీ గురించి, పార్టీ కార్యకర్తల గురించి, పార్టీ నిర్మాణం గురించి కూడా అదే ఆలోచన చేస్తాడు. ఇలా 31 సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నాడు. గత 5-6 సంవత్సరాల నుంచి ఆయనకి తోడు యువ నాయకుడు నారా లోకేష్ గారి తోడు అనేది ఈ రోజున వచ్చిందనేది మనందరం కూడా ప్రధానంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కొత్త పుంతలు తొక్కుతా ఉంది పార్టీ. పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఆ రోజు పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో మొదలైనటువంటి ఈ మహానాడు కార్యక్రమాలు దిగ్విజయంగా ప్రతి ఏటా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటా ఉన్నాం. పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి జన్మదినం అయినటువంటి మే 28 తేదీని పురస్కరించుకొని ఈ మహానాడు మొట్టమొదటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ మహానాడు కార్యక్రమాలకి ప్రిపరేషన్గా నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా మనం ఈ మహానాడు కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని గ్రామ స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీకి పునరుత్తేజం తీసుకురావడానికి ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటూ ఉంటాం. ఎప్పుడూ జరిగినటువంటి మహానాడులకి ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి మహానాడులకి ప్రత్యేకత ఉంది ఖచ్చితంగా. గత సంవత్సరం ఈ మహానాడు ఏర్పాటు చేసుకునే సమయానికి ఎన్నికలయ్యి మనందరం కూడా రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం, ఫలితాల కోసం.
అదేవిధంగా ఎన్నికల కోడ్ కూడా అమల్లో ఉంది. ఆ కారణంగా మహానాడు జరుపుకోవడం కుదరలా పోయిన సంవత్సరం. ఆ రోజు ఆ ఐదేళ్లు, పోయిన ఐదేళ్లు తెలుగుదేశం పార్టీ ఏర్పడి 1982 మార్చి 29న పార్టీ ఆవిర్భవిస్తే ఇప్పటికీ 43 సంవత్సరాలు అవుతూ ఉంది. అధికారంలో కూడా 1983 నుంచి 89 దాకా అధికారంలో ఉన్నాం. 89 నుంచి 94 దాకా అధికారంలో లేము. మళ్ళా 94 నుంచి 2004 దాకా అధికారంలో ఉన్నాం. 2000
సభ్యులు నక్కా ఆనందబాబు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ముమ్మనేని వెంకట సుబ్బయ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మా నియోజకవర్గ పరిశీలకులు వంగా సామిరెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా Vemuru market yard chairman Gottipati Purnakumar గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి సాయిబాబా గారిని, వేమూరు కొల్లూరు మండల పార్టీ అధ్యక్షుడు మైనేని మురళీకృష్ణ గారిని, కొల్లూరు మాజీ ఎంపీపీ కనగాల మధుసూదన్ ప్రసాద్ గారిని, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు తమ్మా శివారెడ్డి గారిని, వేమూరు మండల పార్టీ అధ్యక్షులు దండే సుబ్బారావు గారిని, అమర్తూరు మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు బ్రహ్మానందం గారిని, తుళ్ళూరు మండల పార్టీ అధ్యక్షులు పెద్దలు ఎల్లారెడ్డి గారిని, భట్టిప్రోలు మండల పార్టీ అధ్యక్షులు వాకా శేషుబాబు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా.
ఎంత సైలెంట్ వేవ్, ప్రజలు ఎంత బ్రహ్మాండమైనటువంటి విజ్ఞతతో ఆలోచన చేసి అవకాశాన్ని మళ్ళీ ఇచ్చారో మన పార్టీకి అనేది గుర్తుంచుకోవాలనేది మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి అవకాశాల్ని మనం అందిపుచ్చుకున్నాం. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా ప్రతిరోజు ఇక అయిపోయింది అధికారం వచ్చిందని మనం ఇంట్లో కూర్చుంటే కుదరదు. ప్రతిరోజు నిరంతరం రాజకీయాల్లో ఉండాలంటే ప్రతిరోజు పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏ రోజు వెనకబడితే ఆ రోజు వెనక్కి వెళ్ళటమే. ఎవరైనా అంతే, రాజకీయం అనేది నిరంతర పోరాటం. పోరాటంతో ముందుకు పోవాలి తప్ప నాకెందుకు లేని కూర్చుంటే మాత్రం వెనక్కి వెళ్తారు. అవన్నీ కూడా ఆలోచన చేయండి. గ్రామాల్లో వర్గాలు, విభేదాలు వీటన్నిటిని పక్కన పెట్టండి. పార్టీ రాబోయే రోజుల్లో దాదాపు 9-10 నెలల్లో పంచాయతీ ఎన్నికలు ఉంటాయి. ఆ తర్వాత మళ్ళా 9-10 నెలలకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తాయి. అవకాశాలు ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయి. మీకు తెలుసు, నేనేం కొత్త వ్యక్తిని కాదు. ఈరోజు ఎవరెవరు వచ్చారు ఏంటనేది ఇందాక పార్టీ ఆఫీస్ దగ్గర దిగి ఇక్కడ దాకా నడిచి వస్తున్నా అంటే మొత్తం గమనిస్తూ ఉంటా. ఎవరెవరు వచ్చారు, ఏ ఊరు వాళ్ళు ఎంతమంది వచ్చారు నా మైండ్లో ప్రింట్ చేసుకుంటాను. ఎంతమంది కనపడ్డారు, ఏంటి, ఎవరెవరు, అంత తేలిగ్గా ఏమి ఉండదు. ప్రతి ఒక్కరిని ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసే జ్ఞానం దేవుడిచ్చాడు. అవకాశం మీరిచ్చారు. మీరిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా మిమ్మల్ని గౌరవిస్తాను, మిమ్మల్ని ముందుకు నడిపిస్తాను. మీరు అదే విధానంతో మీరు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా పార్టీని ముందుకు తీసుకెళ్లే దానిలో ప్రతి ఒక్కరు కూడా అవకాశాలు వస్తాయి. ఎక్కడ కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అన్ని రకాలుగా పార్టీలో.
Hall.
ఈ పార్టీకి వచ్చినటువంటి క్రైసిస్లు, సంక్షోభాలు, ఇందాక చెప్పాను, భారతదేశంలో మనంత పటిష్టమైన పార్టీ, కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ లేదని. సంక్షోభాలు ఎదుర్కొన్న పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. ఏ రాజకీయ పార్టీ ఎదుర్కొన్నటువంటి సంక్షోభాలు తెలుగుదేశం పార్టీ ఎదుర్కొంది. ప్రతి సంక్షోభాన్ని కూడా దాన్ని కొత్త పుంతలు తొక్కడానికి, అది అవకాశంగా మలుచుకోవడానికి ఈ పార్టీ వినియోగించుకుంది తప్ప ఎక్కడ కూడా వెనకడిగేసింది లేదు, ఇబ్బంది పడింది లేదు. తాత్కాలిక ఇబ్బందులు అనేక రకాలుగా వచ్చినాయి. గత 5 సంవత్సరాలు అయితే ఎప్పుడు ఇంత ముందు చెప్పినట్టుగా అధికారం చాలాసార్లు ఉంది, అధికారం లేదు. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల్లోనే ఉన్నాం, ప్రజల కోసం పనిచేసాం రాజకీయ పార్టీగా. కానీ పోయిన 5 ఏళ్ళు మాత్రం అనుభవించిన కష్టాలు అంతా ఇంత కాదు. అక్రమంగా ఒక మన నియోజకవర్గాన్ని కాదు, రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ జైళ్ళకి వెళ్ళారా, కేసులు పెట్టించుకున్నారా, లాఠీ చార్జ్ తిన్నారా, హత్యలు చేసి కావించబడ్డారా, రకరకాల ఇబ్బందులు. కంపారిటివ్గా కొన్ని ప్రాంతాలతో పోలిస్తే మన ప్రాంతాల్లో తక్కువ అని చెప్పుకోవాలి. మరి ఏది ఏమైనా వాటన్నిటినీ ఎదురొడ్డి నిల్చొని ఇవాళ 164 సీట్లతో కూటమి ప్రభుత్వం రావడం అంటే అది వచ్చిన మెజారిటీలు కూడా కనీ విని ఎరుగినటువంటి రీతిలో విజయం సాధించినటువంటి పరిస్థితులు మనం మొన్న ఎన్నికల్లో చూసాం. అంత ఘన విజయాన్ని ప్రజలు మనకి ఇచ్చారంటే బాధ్యతలు కూడా అంతే మన భుజస్కంధాల మీద